బాబాయ్ నమస్తే బాబాయ్, మీ పేరు?
సువర్ణరాజు.
బాబాయ్ గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏ రకంగా ఉంది?
ఏంటంటే కొత్త ప్రభుత్వం కదండి, ఇప్పుడు మనకి మనం చెప్పలేము, ఉండి కొలిది బాగుంటుందని మేము ఆశిస్తున్నాం.
అంటే 2 నెలల్లోనే అన్న మాట ప్రకారంగా పెన్షన్లు పెంచారు, ఉచిత ఇసుక ఇచ్చారు, దానిపై మీ అభిప్రాయం?
అంతే ఇచ్చారండి. ఇదివరకు అలా వచ్చేది కాదు, ఇప్పుడు ఉచిత ఇసుక మొత్తం ప్రతి ఒక్కరు లబ్ధి చేకూరుతుంది.
అన్నగారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడంటే ఉచిత ఇసుక అని చెప్పి ఇచ్చారు, కానీ వెనకాల డబ్బులు దోచేసుకుంటున్నారని చెప్పి మాట్లాడుతున్నారు, నిజమే ఇది?
ఆయన ఉండగా జరిగింది లేదు కానీ దోసుకుంటున్నారు అనేది ఇప్పుడు మట్టుకు ఎక్కడ టాక్ రాలేదు నాకు.
లేదు. అన్నగారు, ఇప్పుడు మనకి రాజధాని లేదు ఇప్పటి వరకు. చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధానిని మళ్ళీ నిర్మించారు. అమరావతి రాజధాని నిర్మాణం కోసం 15,000 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చారు. అప్పుడెప్పుడు ఏ ప్రభుత్వం ఏం జరగల, రాగానే ఎంత తక్కువ టైంలో 15,000 కోట్ల రూపాయలు తీసుకురావడం అంటే మామూలు విషయం కాదు. దీన్ని ఎలా చూడొచ్చు?
మామూలు అది చాలా మంచి పరిపాలన అది. అసలు ఆ రాజధాని లేకోకుండా ఏ రాష్ట్రం లేదు. మనకు ఈ 5 ఏళ్ళు కూడా రాజధాని లేకుండా ఏదో అది రాజధాని ఇది రాజధాని అన్నాడు, ఏమీ లేకోకుండా
ఇప్పుడు రాజధానిలో అన్నాడు, దాని గురించి
మూడు రాజధాని ఎక్కడ అక్కడ వాళ్ళు ఎక్కడికి వెళ్తారా, లేకపోతే విశాఖపట్నం వాళ్ళు శ్రీకాకుళం మన తిరుపతి వెళ్తారా? అది తప్పండి.
మనం ఓట్లు వేసి గెలిపించుకున్నాం కండి మనం అప్పుడు.
అప్పుడు అలాగా ఒక గాలి కింద వచ్చేస్తుంది అంత తప్ప ఏం కాదు.
మరి చంద్రబాబు నాయుడు గారు గెలిచింది కూడా ఈవీఎంలు మోసం చేసి గెలిచారు అన్ని మాట్లాడుతున్నారు వాళ్ళు.
అంతా వేస్ట్ అండి, అది అంతా వేస్ట్. ప్రజలందరూ ఐకమత్యంగా ఉండి అందరూ ఏకమై చేశారు. లేకపోతే ఇన్ని సీట్లు ఎలా వస్తాయండి కూటమికి? బంపర్ ప్రతి దాంట్లో బంపర్గానే వచ్చినాయి, అంతే కదా.
అన్నగారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 2 నెలల్లోనే ఎంత మంచి పరిపాలన అందించారు, పెన్షన్లు పెంచి రకరకాల పనులు చేసుకుంటూ వచ్చారు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రంలో హబ్బే 2 నెలలు ఏమీ జరగల, దౌర్జన్యాలు జరిగిపోయినాయి అంట, అరాచకాలు పెరిగిపోయినాయి అంట అని చెప్పి ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేసి ఏదేదో చేస్తున్నాడు.
ఉండుకోవాలి ఇంకా జరుగుతాయని జరగ
దానిపై మీ అభిప్రాయం?
అది వాళ్ళ వ్యక్తిగత కక్షలతో వాళ్ళు చేసుకుంటున్నారు. అది అంతా రాష్ట్రం మీద పులింతే ఎలాగైనా చెప్పండి, అది తప్పది. ప్రస్తుతానికి పరిపాలన అంటే బాగుందండి. ఉండుకో ఏంటంటే కొత్త పరిపాలన మనం కూడా గుమ్మిని చెప్పలేము, ఉండుకోవాలి ఇంకా బాగుంటుందని ఆశిస్తున్నాం.
పోలవరం కంప్లీట్ చేయాలంటే చంద్రబాబు వల్లే అవుతుందన్నారు, ఇది ఏమంటారు?
అవుతుంది గ్యారంటీ, గ్యారంటీ చంద్రబాబు వల్లే గ్యారంటీగా అవుతుంది. ఇదివరకు ఏంటంటే అప్పుడు చంద్రబాబు వల్లే మొదట్లో అయిపోను, మోడీ నరేంద్ర మోడీ అబ్జెక్షన్ పెట్టాడు, ఇప్పుడు అబ్జెక్షన్ పెడతాం లేదు కదా. మనం ఏదనుకుంటే అది ఇక్కడ జరుగుతుంది. పోలవరం గ్యారంటీగా అవుతుందని మేము ఆశిస్తున్నాం.
అన్నగారు, ఇప్పుడు